ప్రజా సంక్షేమమే ప్రభుత్వ ఆశయమని ప్రజల ముంగిటకు ప్రజా వేదిక నిర్వహించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన స్ఫూర్తి ఆదేశాల మేరకు నూరు రోజుల్లో సాధించిన విజయాలు వివరించి, చేయబోతున్న కార్యక్రమాలు వివరించి వారి సమస్యల పరిష్కారానికి చర్యలు చేపడుతున్నామని పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అన్నారు. పులిచెర్లలో మంగళవారం జరిగిన ఇది మంచి ప్రభుత్వం సంక్షోభంలోనూ సంక్షేమం అభివృద్ధికి రెక్కలు కార్యక్రమంలో చల్లా రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చల్లా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి ప్రభుత్వ ఆశయమని అన్నారు. అనంతరం మంచి ప్రభుత్వం గురించి ఇంటింటికి వివరించారు. పులిచెర్లకు విచ్చేసిన చల్లా రామచంద్రారెడ్డికి గజమాలతో, మంగళ వాయిద్యాలు, చెక్క భజనలతో కూటమి నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీలు రామనాథం నాయుడు, మురళీధర్, తహసీల్దార్ జయసింహ, ఎంపీడీఓ రాజశేఖర్ బాబు, టీడీపీ నాయకులు కుమార్ రెడ్డి, ముల్లంగి వెంకటరమణ, బండ్ల రమేష్, సుబ్బారెడ్డి, మురళీనాయుడు, లెక్కల ధనుంజయ నాయుడు, దేవేంద్ర, మహేష్, వెంకటరమణ నాయుడు, కిరణ్, సర్పంచ్ రాణి, మండల స్థాయి అధికారులు, మహిళా సంఘాల సభ్యులు, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు. కల్లూరు సీఐ సూర్యనారాయణ ఆధ్వర్యంలో ఎస్ఐ వెంకటేశ్వర్లు బందోబస్తు చర్యలు చేపట్టారు. ఇది మంచి ప్రభుత్వానికి నీరాజనం. పులిచెర్లలో మంగళవారం జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి జనం నీరాజనం పట్టారు. మండల పరిధిలోని అన్ని గ్రామాల నుంచి యువత, మహిళలు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారి నిర్వహించిన ప్రభుత్వ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జనం తరలి రావడం కూటమి నాయకుల్లో ఆనందాన్ని నింపింది. పసుపుమయమైన పులిచెర్ల పులిచెర్ల మంగళవారం పసుపుమయమైంది. పులిచెర్ల నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున బ్యానర్లతో నింపారు. పులిచెర్లలో ఎటు చూసినా గతంలో ఎన్నడూ లేని విధంగా టీడీపీ బ్యానర్లు రెపరెపలాడాయి.
మూడేళ్ళు కలిపి.